Hi friends, welcome to Srilaxmivlogs. అందరూ చిన్నప్పుడు చిల్లర అల్లరి అల్లరి చిల్లర పనులు చేస్తూనే ఉంటాం. ఈ పిల్లలు నలుగురు కలిసి చూడటానికి మాత్రం చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనసుకు హత్తుకుపోయే ఇది చాలా ఆనందంగా ఉంటుంది. ఆ పిల్లలు చిన్నపిల్లల ఆకలి గ్రహించి తల్లి దగ్గరికి పాలు తాగిపించడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారనేది కళ్ళ కట్టినట్టు కానొస్తుంది. కాకపోతే ఏంటంటే కొంచెం కేరింగ్గా ఉండాలి పిల్లలు. ఆ కేరింగ్ అది తిరగబడి కరిస్తే ఏముండిద్ది, కానీ అది ఏమనలేదు పాపం, తన పిల్లలకి కదా నా ఊహతోటి బాగానే ఉంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ చిన్నప్పుడు చాలామంది చేసి ఉంటారు ఇలా. నాకు నచ్చింది, మీతో పంచుకోవాలని పెట్టాను. Okay, thank you.